కరెక్ట్గా నేను 5:30కి లేచాను. బాబు నాతో పాటు లేచాడు. పడుకోబెడదాం అనుకుంటే half an hour time waste చేశాను. ఈ టైం నేను ఊడ్చి కడిగి ముగ్గు కూడా వేస్తాను, కానీ ఈరోజైతే ఏ పని చేయలేదు.
అందరికీ నమస్కారం. మంచిగున్నారా? నేను మంచిగా ఉన్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇకపై చీరతో ఒక ముందడుగు అయితే వేద్దాం అనుకుంటున్నా నా ఛానల్లో. ఒకటే బాధాకరమైన విషయం వీడియో స్టార్టింగ్లోనే చెప్తున్నాను. అదేంటో గానీ ఒక టార్గెట్ పెట్టినట్టే లైక్స్ వస్తున్నాయి నాకు. 5 అయితే క్రాస్ అవ్వట్లేదు. ఇక మళ్ళీ మళ్ళీ అడుగుతున్నా, మీ నుండి నేను కోరుకునేది ఒక లైక్, ఒక కామెంట్ మాత్రం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టైం 7:30 అవుతుంది. పాలు వచ్చాయి, టీ పెట్టేశాను. ఇడ్లీ కుక్కర్లో ఇడ్లీ కూడా పెట్టేశాను. ఇడ్లీ రెడీ అయిపోయింది. చట్నీ తాలింపు పెట్టాను. పాలు కాగబెట్టుకుంటున్నాను. బాబు అయితే పడుకున్నాడు. వాడిని ఎత్తుకుంటే ముందు మొత్తం ఊడ్చి కడిగేశాను. కడిగాకే పడుకున్నాడు వాడు. ఈ రోజు ఈ వీడియోలో నేను సెల్ఫ్ హెయిర్ స్టైల్ ఎలా వేసుకుంటాను, అది కూడా కొత్త మోడల్లో. ఇది సమ్మర్ కదా, స్కూల్ ఉంటే భయం, లేదంటే 5 to 6:30కి లేవటం నయం. డైలీ అలారం 5కి పెట్టుకుంటాను, 5:30కి లేస్తాను. దీని క్రింది వీడియోకి ఒక సిస్టర్ కామెంట్ పెట్టారు, కృతజ్ఞతలు. ఇకపై నా వీడియోస్ చూస్తూ నన్ను ఒక అడుగు ముందుకు తీసుకెళ్ళండి అబ్బా. ఇకపై నాకు సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి thank you so much. ఇప్పటి నుంచి 2-3 నెలలు డే ఆఫ్టర్ డే నాకు వచ్చిన తెలిసిన క్రాఫ్ట్ వీడియోస్ పెడుతూ, డైలీ వ్లాగ్స్ పెడుతూ ఇలా కంటిన్యూ చేస్తే ఖచ్చితంగా మళ్ళీ నాకు మోనిటైజేషన్ అయిపోతుంది. నేను మొత్తం 5 ఇడ్లీ రేకులలో ఇడ్లీలు అయితే వేసుకున్నాను. మొత్తం 20 ఇడ్లీలు అయితే అయినాయి. అడుగున నేను ఫస్ట్ నుంచి ఒకటి ఎంటీగానే ఉంచుతాను. ఇవి పాపకి, నాకు, బాబుకి. మా వారైతే లేరనమాట, అందుకే మేము ముగ్గురే ఉన్నాం కాబట్టి మా ముగ్గురు సరిపోతాయి ఇవి. ఇక మార్నింగ్ లేవగానే వీడియో తీసిన తర్వాత ఛార్జింగ్ అయితే పెట్టేశాను, అందుకే ఒక 1 అవర్ వీడియో తీయలేదు. ఈరోజు చీర కట్టుకోవాలని చాలా దృఢంగా అనుకున్నాను, అందుకే నీళ్ళు వేడి చేసుకుంటున్నాను. ఇక పిల్లలు ఇంకా లేవలేదు, అంటే బాబు పడుకున్నాడు, పాప ఇంకా లేవలేదు. ఫస్ట్ ఇంట్లో ఏ వంట చేసినా పెద్దవాళ్ళు తిన్నాక పిల్లలకి పెట్టాలని, కానీ ఫస్ట్ మీకు పెడుతున్న తర్వాత నేను తిందామని. నేను బాబు మెలకువతో ఉన్నప్పుడే చట్నీ తాలింపు పెట్టేశాను. అంటే చట్నీ మిక్సీ పెట్టి తాలింపు పెట్టేశాను. తర్వాత వాడు పడుకున్నాడు. ఒక 1 వీక్ నుంచి అయితే ఇడ్లీలు చేస్తున్నాను ఎక్కువగా, అంటే సమ్మర్ అండ్ ఇంకా పాపకి ఫీవర్ ఉండడం వల్ల. నాకు స్కూల్ డేసే నచ్చాయి. అప్పుడైతే పాప పోగానే బాబుతోటి అయితే కొంచెం టైం అయితే మిగిలేదనమాట నాకు. ఇప్పుడు పాప కూడా ఇంట్లోనే ఉంటుంది కాబట్టి తనకు కూడా తినిపించడం ఆరం చేస్తుంది. మీలో ఎంతమందికి ఇష్టం ఇడ్లీ రేకుల్ని కడుగుతూ అప్పటికప్పుడే ఇలా జాయింట్ చేసేస్తూ ఉంటాను, ఒక దాంట్లో ఒకటి పెట్టేసి. ఇక దాన్ని ఫైనల్గా అయితే ఒక అంటే ఇడ్లీ కుక్కర్లో పెట్టేసి గిన్నె స్టాండ్లో వేసాను. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి తిన్నాక తర్వాత మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేస్తాను కూర్చొని. ఎందుకంటే మా బాబు పడుకుంటూ లేస్తూ, వాడు నన్ను ఆడిస్తూ, నేను వాడిని ఆడిస్తూ, పాపతో ఆడిస్తూ, డాన్సులు వేస్తూ, టీవీ చూస్తూ, యూట్యూబ్ సంబంధించిన వీడియోస్ కొన్ని ఎడిటింగ్ చేసుకుంటూ, షార్ట్స్ ఏదైనా వాయిస్ ఓవర్ చేసేది ఉంటే చేసుకుంటూ, ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్న కూరగాయల టమాటా ఉన్నాయి, అవి తీసి పక్కన పెట్టుకున్నాను. పచ్చిమిర్చిని ఇలాగే కట్ చేస్తాను, చాకుతో కట్ చేయను, కత్తెరతో కట్ చేస్తాను. పాపనే బ్రష్ చేసుకోమన్నా, అది బ్రష్ చేసుకోవడానికి వచ్చింది. ఆ లోపు నేనైతే టమాటాలు అవి కట్ చేసుకుంటున్నా. ఇక టీ వేడి చేసే లోపు టమాటా అయితే కట్ చేసేసాను. పచ్చిమిర్చి కూడా కట్ చేసి టీ పోసుకుంటున్నా గ్లాస్లో. 4కి లేచినప్పుడు ఫస్ట్ టీ తాగి టిఫిన్ చేసేది, తర్వాత ఇప్పుడేమో టిఫిన్ చేసి టీ తాగుతున్నా. టైం అయితే 8:30, 8:20 అలా అవుతుంది. ఈ రోజైతే కలర్ చాక్ పీస్ అయితే ముగ్గు వేశాను ఇలా అనమాట. అప్పుడు వీడియో తీయలే కాబట్టి ఆరాగా వీడియో తీసి చూపిస్తున్నా. తులసమ్మ కుండీలో నుంచి నీళ్లు గారడం వల్ల ఆ ముగ్గు సరిగ్గా కనిపించట్లేదు. నాకైతే 5 to 5:30, 6:30కి లేవడం కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. కానీ అలా లేవక తప్పడం లేదు. 4:30కే లేద్దాం అనుకుంటున్నా కానీ అస్సలు లేవాలనిపించట్లేదు. స్కూల్ ఉంటే ఖచ్చితంగా లేసేదాన్ని. స్కూల్ లేకపోవడం వల్ల నాకు కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది. ఇంకా 5 to 5:30 మధ్యలో కూడా మా ఇంటి చుట్టుపక్కల అయితే ఎవరు లేవట్లేదు, నేనే ఫస్ట్ లేస్తున్నాను. పిల్లలిద్దరు లేవకపోతే బాగానే పని చేసుకుంటున్నా కానీ పిల్లలిద్దరు లేసారంటే పని మీద ధ్యాసే ఉండట్లేదు. వాళ్ళంతసేపు వాళ్ళ చికాకుతోనే సరిపోతుంది. పాపకైతే ఒక గిన్నెలో చట్నీ, ఒక గిన్నెలో అయితే ఇడ్లీలు వేసి ఇచ్చాను.
ఇక్కడ పల్లెటూరుకి వచ్చేటివన్నీ ఇక్కడికి వచ్చినాయి. సిపిఎల్లో.
ఇడ్లీలు చట్నీ ఒక గిన్నెలో వేస్తే అది అంతా గజిబిజి చేసేసి నుసుము నుసుము చేసి తినబుద్ధి కావట్లే. అది తినట్లే, నన్ను తినేయట్లేదు. కాక టేస్ట్ ఏముంటుంది చెప్పండి, సప్పగా అవుతుంది కదా, ఇక అది ఇష్టపడట్లేదు అనమాట. అది నాకు కూడా తినబుద్ధి కావట్లేదు, అందుకే ఇక అలా వేసి ఇచ్చాను అనమాట. ఇక్కడైతే రోజు చాలా రోజులు అవుతుంది ఫ్లవర్స్ని ఒక వీడియో తీయక, అందుకే తీస్తున్నాను. ఇక్కడ సెల్ఫ్ హెయిర్ స్టైల్ అని చెప్పాను కదా, నేనైతే ఇది ఇక్కడ నేను హెన్నా పెట్టుకున్నాను, రంగోలీ పెట్టుకున్నాను హెయిర్కి. దాని తర్వాత తలస్నానం చేసి ఇక్కడ ఆయిల్ మంచిగా పెట్టుకొని ఇలా హెయిర్ స్టైల్ అయితే వేసుకుంటున్నాను. ఆడవారికి జుట్టు, చీరలు, నగలు అందంగా కనిపించేలా చేసేవి. పాపకి వేసే హెయిర్ స్టైల్ని నాకు కూడా వేసుకుంటున్నా. పాపకి 2 అంటే రెండు జడలకి వేస్తాను, ఒక జడ కాబట్టి ఇక్కడ వేస్తున్నా. మీకు చూపిద్దామనేది వీడియో క్లియర్గా తీస్తున్నాను, నేను ఇక్కడ తీసి చూపిస్తున్నాను. టైం ఎప్పుడు ఒకేలా ఉండదు, మనకంటూ కొన్ని రోజులు ఉంటాయన్నమాట. అందరూ మనతో ఉండే రోజులైతే ఉండవు. ఎందుకంటే మనమే సొంతంగా ఏదో ఒక పని, మనకు వచ్చిన పని చేసుకుంటూ పోతూ ఉండాలి. ఒక మీద డిపెండ్ అయితే ఇక అది డిపెండ్ అయినట్టే ఉంటుంది, మనకు ఏది రాదనిపిస్తుంది. ఈ డ్రెస్లో ఒక విధంగా ఉన్నాను జడ వేసుకుంటూ, శారీలో ఇంకొక విధంగా ఉన్నా, తర్వాత శారీ తర్వాత ఇంకెలా ఉంటానో చూపిస్తాను. ఇక్కడైతే జడ అయితే అయిపోయింది. ఇప్పుడు నేను స్నానం చేయాలంటే ఫ్రెష్ అవ్వాలి, అందుకే జుట్టు అయితే ఇట్లా ముడుచుకుంటున్నా. మే 2న ఈ ఇయర్ రింగ్స్ అయితే వచ్చాయన్నమాట, మీషో నుంచి తీసుకున్నాను, అవే ఇక్కడ చూపిస్తున్నా. నేను పెట్టుకున్నవి అవే ఇయర్ రింగ్స్ అనమాట. 114 అయినాయి. మీకు ఒకటి చెప్పాలి ఫ్రెండ్స్, ఈ వీడియోలో నాకు మల్టీ కలర్ డ్రెస్సులు, మల్టీ కలర్ చున్నీలు, మల్టీ కలర్ చీరలు కట్టుకోవడం, వేసుకోవడం, ఇంట్లో ఉంచుకోవడం చాలా ఇష్టం. నేను ఫ్రెష్ అవ్వక ముందు ఒకసారి జడ వేసుకున్నా, మళ్ళీ ఇప్పుడు జడ వేసుకున్నాను. ఎందుకంటే ఇందాక ముడుచుకున్నా కదా, ముడుచుకున్న జడ ఇప్పి మళ్ళీ అల్లుకొని రబ్బర్ బ్యాండ్ పెట్టుకున్నాను. మా పాప నేను చీర కట్టుకున్నా కదా, తనకు నాకు లవ్ సింబల్ ఇస్తుంది. అంటే లవ్ you mummy అని చెప్తుంది, లవ్ you daddy అని చెప్తుంది. ఇంతకుముందు ఒక అతను చీపుర్లు అమ్మడానికి వచ్చింది కదా, వాళ్ళకి చాలా ఓపిక ఉంటుంది. ఒక ఊరు కాదు, రెండు ఊర్లు కాదు, ఈ ఖమ్మం చుట్టుపక్కల ఊర్లు మొత్తం తిరుగుతూ ఉంటారు. మార్నింగ్ 5:30 6కి బయటకు వెళ్తారంట. ఈ చీరలో అయితే డాన్స్ ప్రాక్టీస్ కూడా చేసాం పాపతో. పాప నేను కూలి పని లాగానే వాళ్ళు కూడా ఉదయం వెళ్ళి సాయంత్రం ఎప్పటికో ఇంటికి చేస్తారు. బాక్స్ కూడా తీసుకొచ్చుకో, ఎక్కడ ఖాళీ దొరికితే ఎక్కడ నీడగా ఉంటే ఎండాకాలం కాబట్టి తింటారంట. నేను అతన్ని అడిగాను. నేను మొదటిసారిగా తీసుకున్న చీర ఇది మీషోలో. పాప వేసుకున్న డ్రెస్ కూడా మల్టీ కలర్ కదా, అది నేను ఫిబ్రవరిలో తీసుకున్నాను. ఇక ఎండాకాలం కాబట్టి 6 నుంచి 8:30 వరకు నా మార్నింగ్ రొటీన్ అయితే ఉంటుంది. ఈరోజు ఆఫ్టర్నూన్ వరకు 12:30 1 వరకు అయితే వీడియో తీశాను.
ఇంకా
నేను చేసిన వాల్ హ్యాంగర్స్ అవి చూపిద్దాం అనుకుంటే బాబు అయితే ఏదో అంటుంటే వాడి మాట వింటున్నాను నేను అక్కడ. నేను ఈ వీడియో ఎడిటింగ్ చేస్తున్నప్పుడు నాకు అనిపించింది, అబ్బా నిజంగా నేను ఇద్దరు పిల్లల తల్లిలాగా ఇప్పుడు రెడీ అయ్యానా అనిపించింది. డ్రెస్ వేసుకున్నప్పుడు చీర కట్టుకున్నప్పుడు చాలా తేడా కనిపించింది నాలో. ఇలా ఇక్కడైతే పాపకి డాన్స్ నేర్పిస్తున్నాను నేను. కోర్టు మూవీలో వైరల్ అయిన సాంగ్ ఈ డాన్స్ ప్రాక్టీస్ చేపిస్తున్నా. ఇక మా ఆడవాళ్ళకి చీర చూస్తే చాలు కడుపు నిండిపోతుంది కదా. ఏప్రిల్ 25th 26th మేము మారమ్మ గుడి దగ్గరికి వెళ్ళాము బండి పూజ కోసం. ఆ రోజు అయ్యగారు మా నలుగురిని చూసి నేను మీకంటే చిన్నవాడినే అని అన్నారు.
అంటే
అయ్యగారు చిన్న అయినా పెద్ద అయినా మనం వాళ్ళని ఆశీర్వదించమని అడుగుతాం కదా, ఏదో ఒకటి బ్లెస్ చేయాలి.
తను
నేను దీర్ఘ సుమంగళి భవ అని బ్లెస్ చేస్తాడేమో అనుకుంటే నేను మీకంటే చిన్నవాడినిలే అని అన్నాడు. ఒకసారి ఇయర్ రింగ్స్ చూపిద్దామని చూపిస్తున్నా. ఇవి పాపకి బాగా నచ్చాయి, నెమలి ఇయర్ రింగ్స్ అని చెప్పేసింది దీన్ని. ఇంట్లో ఊడ్చడం, కడగటం, ముగ్గులు వేయటం, గిన్నెలు తోమటం, ఇంట్లో వంట పని, పాచి పని, ఈ పనులన్నీ చీర కట్టుకొని చేయగలమా? అందుకే కొంతమంది ఇష్టం ఉన్న వాళ్ళు నైటీలు, ఇష్టం లేని వాళ్ళు డ్రెస్సులు నాలాగా వేసుకుంటారు.
ఇంకా
ఛానల్లో కొద్దిగా మార్పు చేద్దాం అనుకుంటున్నా, అందుకే చీరతోనైతే వీడియో తీద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నా. ఈ రోజు కట్టుకుందాం అనుకున్నా కాబట్టి ముందు రోజు అన్ని ప్లాన్ చేసుకున్నాను నేను.
చీర
వాయమ్మో ఒక చీర కట్టుకోవడానికి ఏం ప్లాన్ చేసుకున్నావంటే అంటారేమో. డైలీ కట్టుకునే వారికి ఆ ప్లానింగ్ ఏమి ఉండదు. ఒకసారి అలవాటు అయితే ఇంకోసారి నేను కూడా ఏం ప్లానింగ్ ఏం చేసుకున్నా. నాకు పిన్నిసులు లేని అసలు శారీ అనేది క్యారీ చేయలేను.
అవి
ఒకటో రెండో అయితే ఎట్లా ఒకటి అడ్జస్ట్ చేసుకోగలుగుతా. నేను బాబుని ఎత్తుకోవాలి, దించాలి, మళ్ళీ వాడికి ఫీడ్ చేయాలి కాబట్టి నాకు కొన్ని ఒక 5-6 పిన్నిసులు అయితే కావాలి. ఈ చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో అయితే ఏది దొరకదు.
చీరతో వంట ఎప్పుడు నేను చేయలేదు.
నా మ్యారేజ్ 7-8 ఇయర్స్ అవుతుంది. చీర కట్టుకుని వంట చేయడం ఇదే మొదటిసారి.
నా
నా పిల్లలు నన్ను కొత్తగా చూశారు, ఏంటి మమ్మీ ఈ రోజు వంట చేస్తున్నావు చీర కట్టుకుని అని చెప్పేసి అడిగింది కూడా పాప. బాబు ఇప్పుడిప్పుడే మాట నేర్చుకుంటున్నాడు కాబట్టి వాడు వచ్చిన మా భాషలో వాడు కూడా అడిగాడు.
ఇంకా
ఆ రోజు మా వారు లేరు కాబట్టి నన్ను ఇంకా అడిగే మనిషి ఒక మనిషి తక్కువయ్యాడు, లేకపోతే గుచ్చి గుచ్చి అయినా కూడా అడిగేవాడు అనమాట. ఇక్కడ నేను మీల్ మేకర్ పులావ్ చేస్తున్నా. ఇంతకుముందు చాలా వీడియోస్లో షేర్ చేశాను, షార్ట్స్లో, లాంగ్ వీడియోస్లో, అందుకే ఇక్కడ డీటెయిల్గా చెప్పట్లేదు. తాలింపు వేసుకుని
వీడికి వాళ్ళ వెరైటీగా ఉంది కదా, చీర కట్టుకోమంటే చేస్తున్నా కదా, ఎందుకు కట్టుకుందా ఏందా అని వాడు ఇంట్రెస్టింగ్గా చూస్తాడు. ఇందులో అయితే ఇప్పుడు నేను
నెయ్యి వేసుకున్నా, బిర్యానీ సామాన్, ఉల్లిగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటా, పచ్చిమిర్చి తాలింపు వేసి మగ్గించాను. ఇక్కడ కొత్తిమీర కట్ చేసుకుంటూ ఉన్నాను. నాకు గుర్తుండిపోయే వీడియో ఏదంటే ఇదేనండి. ఒక హోమ్ మేకర్గా పనులు రోజు ఒకేలాగా ఉండవు. ఇది నా అనుభవపూర్వకంగా చెప్తున్నా. ఎంతైనా చీర కట్టుకుంటే ఆ హుందాతనమే వేరు తెలుగుంటే ఆడపడుచులకి.
నేను
Daily vlogs, routines, evening routine అలాంటివి చేస్తూ, ఒక క్రాఫ్ట్ చేస్తూ, అంటే అందులో ఇంక్లూడ్ చేస్తూ ఈ ప్రపంచానికి పరిచయం అవుదాం అనుకుంటున్నా. మరి మీరేమంటారు? నన్ను సపోర్ట్ చేస్తారా? నేను ఇక్కడ కావాలనే వీడియో రికార్డింగ్లోనే పెట్టాను, పాప చూసుకోలేదు, పాప బాబుని ఎత్తుకొని వస్తుంది. చూస్తారు కదా, నేను 6కి అలా 5:30కి అలా లేచాను.
ఇంకా బాబు లేచేసరికి పడుకుని ఉన్నాను కొద్దిసేపు అలా. వాడిని మళ్ళీ పడుకోబెట్టేసి నేను ఇంటి పని వంట పనులు చేసుకుంటూ శారీ మార్చుకొని ఇంకా వచ్చేసి పిల్లల్ని రెడీ చేసి నేను రెడీ అయ్యి లంచ్ టైం అయిపోయింది. కొద్దిసేపు కూడా కూర్చున్నదంటూ లేదు నాకు.
ఇంకా
ఇలాగే ఉంటుంది అనమాట. ఇంట్లో ఖాళీగా అసలు ఎవరు ఉండరు ఆడవాళ్ళు, హోమ్ మేకర్స్ ముఖ్యంగా. జాబ్ చేసే వాళ్ళు ఖాళీ ఉంటుంది కానీ మనకు అసలు ఉండదు కదా. టిఫిన్ ప్రిపేర్ చేసి తినే తర్వాత లంచ్ ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేశాను. ఇదైతే మీల్ మేకర్ ఇక్కడ వేసాను, తర్వాత వేసాను. తర్వాత వచ్చేసి ఎసరు పోసుకున్నాను. నేను 1.5 గ్లాసు బియ్యం పోసుకుంటే 2 గ్లాస్ వాటర్ పోసుకున్నాను. నా దగ్గర ఫుడ్ కలర్ లేదు, కొత్తిమీర ఒకటే ఉంటే అంతా అయిపోయాక దించే ముందు పైన గార్నిష్ చేసుకున్నా. ఒక ఆడపిల్ల తలుచుకుంటే ఏదైనా సాధించగలదు. ఇంకా మీకు ఒకటి చెప్పాలి, నాకున్న ఈ ఒక జీవితంలో 2 భాగాలు చేసుకున్నాను. ఏంటమ్మా జీవితాన్ని 2 భాగాలు చేసుకున్నామని అడుగుతారేమో, ఎందుకు అంటే ఇప్పుడు 5:30కి 6కి లేచాను అనుకోండి, ఇంటి పని వంట పని పిల్లల్ని చూసుకోవడం, వాళ్ళు తినిపించి తాపించి నేను తిని తాగి మా వారిని చూసుకుంటూ కరెక్ట్గా నాకు 10, 11 అలా అవుతుంది.
మాట
చెప్పాలి ఏంటంటే ఇది నిన్నటి పాలు, ఈ రోజు పాలు ఇరిగిపోయినాయి. నిన్న మంచిగా ఉంటే ఈ రోజు మంచిగా ఉండాలని లేదు కదా.
వాడికి
మధ్యాహ్నం అయిపోయింది, మధ్యాహ్నం టైం అనమాట. ఒకసారి పడుకుంటాడు వాడికి. ఇక్కడ నేను బాబుని పడుకోబెట్టేసి ఇక మళ్ళీ నేను డ్రెస్ చేంజ్ చేసుకున్నాను. జీవితం అనకన్నా రోజు పని అని చెప్పుకోవచ్చు.
ఇంకా
ఇంకా కుదురుతూ సమయం అని కూడా అనొచ్చు. ఒక నాకున్న ఈ సమయాన్ని అంటే ఒక రోజులో ఉన్న ఒక సమయాన్ని 2 విధాలుగా చేసుకోవచ్చు. నేను పిల్లలు ఉన్నంతసేపు వాళ్ళ ఆలనా పాలన చూసుకొని తినిపించి తాపించి తిని తాగి నేను ఇంటి పని వంట పని చేసుకుని పిల్లలు పడుకున్నాక యూట్యూబ్కి టైం కేటాయిస్తున్నాను. వాళ్ళు పడుకుంటే కరెక్ట్గా 1.5 అవర్ 1 అవర్ మీద ఒక 40 మినిట్స్ అలా పడుకుంటారు. ఆ టైంలో క్రాఫ్ట్ చేయాలి, ఆ టైంలోనే ఎడిటింగ్ చేయాలి, ఆ టైంలోనే వాయిస్ ఓవర్ చేయాలి. టైం అంటూ సరిపోదు. సగభాగం అనే కన్నా 90% వాళ్ళకి కేటాయించి ఒక 10% యూట్యూబ్ కేటాయిస్తున్నాను చెప్పుకోవచ్చు. 60% వాళ్ళు చూసుకుని ఒక 40% అంటే యూట్యూబ్ కేటాయిస్తే ఖచ్చితంగా నేను మానిటైజేషన్ అయితే అది అయిపోద్దేమో అనిపిస్తుంది వర్షాకాలం వెళ్ళేసరికి. ఇంకా వచ్చేసి అయితే పాపకైతే తినిపిస్తూ నేను తింటున్నాను. మేము తింటూ అప్పుడప్పుడు ఏదైనా కుదిరితే సీరియల్స్ చూస్తూ ఉంటాను. 1కి ఒక సీరియల్ వస్తుంది, తర్వాత ఒక సీరియల్ వస్తుంది అనమాట. ఒక్కోసారి ఇంట్లో పని వంట పని చేసుకుంటూ ఉంటే ఆ సీరియల్స్ చూస్తూ పిల్లల్ని చూసుకుంటూ ఉంటాను. ఇలాంటి క్రాఫ్ట్ చేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి బాబు పుట్టక ముందు పాప 1 ఇయర్ బేబీ ఉన్నప్పుడు డిమార్ట్లో తీసుకున్నప్పుడు 19 రూపాయలు ఇది.
బాబు
దీన్ని అడుగు భాగం అయితే కత్తెరతో కట్ చేసుకున్నాను ఫస్ట్. తర్వాత వచ్చేసి అయితే ఇక్కడ నీట్గా చేసుకుంటున్నా. ఇంకా దీనికి ప్లాస్టర్ కూడా వేయాలి.
ఇక
మీకు ఇందాక చెప్పాను కదా అడుగు భాగము 19 రూపీస్ ఉంది కదా, దానికి రౌండ్గా మూతతోటి ఇలా నేను డ్రా చేసుకుని దాన్ని ఇప్పుడు గ్యాస్ దగ్గర పోయి దాన్ని కట్ చేసుకోవాలి. నేను కట్ చేసుకొని వచ్చినాక అడుగు భాగంలోకి టాప్ భాగం ఉంది కదా, అంటే పైన భాగం ఉంది కదా, దాన్ని ఇలా పెట్టేసుకున్నాను. తర్వాత దానికి ఇప్పుడు క్యాప్ పెట్టాలి, దీనికి కలర్ వేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న పై భాగాన్ని కూడా కట్ చేసుకున్నాను, దాన్ని కూడా మార్క్ చేసుకొని ఒక సిజర్ సహాయంతో తీసుకున్నాను. పాప బాబు పక్కనే ఉన్నారు అప్పుడు.
నాకు
ఒక్కొక్కసారి బాబు క్రాఫ్ట్ మొత్తం అయిపోయినాక లేస్తాడు, ఒక్కొక్కసారి మధ్యలో లేస్తాడు, ఒకసారి నిద్ర వస్తుందేమో మళ్ళీ పడుకోబెట్టేసి వస్తాడు, ఒక్కోసారి ఏమో పడుకోకుండా నా ఎమ్మటే వస్తాడు అనమాట. ఇలా కట్ చేసుకోవాలి. ఇది నాకు కావాలంటే నాకు కావాలనుకో ఇద్దరు పిల్లలు ఇద్దరు మారం చేస్తారు. ఇక్కడ అయితే కుచ్చుకుంటుందని ఇక్కడ ప్లాస్టర్ అయితే వేస్తున్నా. అడుగు భాగం వేసా, పైన టాప్ భాగం కూడా వేసాను. తర్వాత వచ్చేసి ఇక్కడ వైట్ కలర్ ఎక్రిలిక్ పెయింట్ తీసుకున్నాను. వైట్ కలర్ వేసాక ఎల్లో కలర్, కింద భాగానికి వైట్ కలర్ వేసాక మళ్ళీ బ్లూ కలర్ వేసుకుంటాను.
వీడియో
వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, చూస్తారో చూడరో అని భయంతో అయితే చాలా కలర్ కట్ చేశాను, అందుకే ముందుగానే చెప్తున్నా ఇక్కడ.
కానీ
కానీ ఈ వీడియో మొత్తం చూసాక కొంచెం ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. కలర్ వేయడం కంటే ఆ బాటిల్ అలాగే ఉంచితే బాగుండు అనిపించింది. ఇది ఒక బాటిల్ నాకు 25 రూపీస్ పడింది. ఈ స్టేషనరీ షాప్లో తీసుకున్నా. మరి మీషోలో ఎంత ఉన్నాయో చూసుకొని సరే మీషోలో తీసుకుందాం అనుకుంటున్నాను. ఇక్కడ ఒక డిసప్పాయింట్ అయిన విషయం ఏంటంటే, వైట్ కలర్ మీద ఎల్లో వేయడం వల్ల, వైట్ కలర్ బ్లూ వేయడం వల్ల కొంచెం నాకు వైట్ బ్లూ మిక్స్డ్ కలర్లో కనిపించింది. కలర్ వేయకుండా ఉంటే మంచిగా ఉండు అనిపించింది. నేను స్పూన్ హోల్డరు మీషోలో తీసుకుందాం అనుకున్నా కానీ ఇంట్లో ఇలా రెడీ చేసుకొని పెట్టుకున్నాను. చూసిన ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మంచి వీడియోస్ తీయడానికి ప్రయత్నిస్తాను. నా దగ్గర చిన్న బ్రష్ లేదు, ఐలైనర్ బ్రష్ తోటి అయితే నేను ఐస్ డ్రా చేసుకున్నాను, లిప్స్ కూడా డ్రా చేసుకున్నాను. మరో మంచి వీడియోతో కలుద్దాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Thanks for watching friends. Bye, take care.